నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Telugu Desam party యువనేత నారా లోకేష్ పుట్టినరోజు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ అనేక కార్యక్రమాల్ని రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే సోషల్ మీడియాలో ఇప్పుడు నారా లోకేష్ పుట్టినరోజు కూడా ఒక ట్రెండింగ్ టాపిక్గా మారిపోయింది. అది ఎలాగో ఒకసారి చూద్దాం మనం. నారా లోకేష్కి సంబంధించినటువంటి పుట్టినరోజు అంశాన్ని ఎక్కువగా ప్రస్తావిస్తున్నటువంటి ట్విట్టర్లో
గుండె జబ్బులు, షుగర్, ఫెర్టిలిటీతో బాధపడుతున్నారా? R N C super speciality hospital, Chintal, Quthbullapur.
Nara లోకేష్కి సంబంధించి ఇది ట్విట్టర్ ట్రెండ్స్ ఇచ్చినటువంటి టాపిక్. ఇది ట్విట్టర్ ట్రెండ్స్లో నారా లోకేష్ పుట్టినరోజు అంశం టాప్ ట్రెండింగ్ ఇష్యూలోకి వెళ్ళింది. మనం ఇక్కడ ఒకసారి పాయింట్స్ కనుక గమనిస్తే రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ అనేది ఆల్రెడీ దేశవ్యాప్తంగా కూడా ఒక సంచలనాత్మకమైనటువంటి అంశం. భారతదేశం అంతటా కూడా గత వారం పది రోజులుగా ఇదే అంశం పైన ఎక్కువ సెర్చ్ జరుగుతుంది. సో ఈ క్రమంలో చూస్తే టాప్ పొజిషన్లో రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ ఉంటే, రెండో ఇష్యూ శ్రీరామ్, ఇది కూడా ట్రెండింగ్లో ఉంది. మూడో ఇష్యూ మళ్ళీ జై శ్రీరామ్. శ్రీరామ్ తర్వాత నారా లోకేష్కి సంబంధించి హెచ్బిడి ప్యూర్ హార్టెడ్ లోకేష్ ఈ అంశం ట్రెండింగ్లోకి వచ్చింది. ఫోర్త్ పొజిషన్లో ఉంది. దేశంలోనే ట్రెండ్ అవుతున్నటువంటి టాపిక్స్ని తర్వాత చూస్తే కూడా మీరు ఒకటి అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ దేశంలో అన్ని ఏ ఇష్యూస్ కనుక ట్రెండ్ అవుతున్నాయో వాటికి సంబంధించి ఎక్కువ సెర్చ్ ఏం జరుగుతుంది, ఎక్కువ పోస్టులు ఏం పెడుతున్నారు, ఎక్కువ వ్యూయర్షిప్ దేనికి వస్తుంది, అవన్నీ బ్యాలెన్స్ చేసుకుని ఎక్స్ ఇచ్చేటువంటి రేటింగ్స్లో ఈ ట్రెండింగ్ టాపిక్స్ వస్తాయి. అందులో ఫోర్త్ పొజిషన్లో లోకేష్ పుట్టినరోజుకు సంబంధించినటువంటి అంశం. మళ్ళీ లోకేష్ పుట్టినరోజు తర్వాత ఫిఫ్త్ పొజిషన్లో వచ్చేసరికి ట్రెండింగ్ టాపిక్ రామ్ లల్లా విరాజ్మాన్, మళ్ళీ రాముడికి సంబంధించినటువంటి అంశమే వచ్చింది. ఇక ఆరవ అంశంగా చూస్తే నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి ఈరోజు జనవరి ఫిబ్ జనవరి ఇరవై మూడో తారీఖు మనం చూస్తే కనుక నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఇండియన్ నేషనల్ ఆర్మీని స్థాపించినటువంటి స్వాతంత్ర సమరయోధుడు, ఆయనకు సంబంధించినటువంటి పుట్టినరోజు ఈరోజు. కాబట్టి అది ట్రెండింగ్లో సిక్స్త్ పొజిషన్లో ఉంది. మళ్ళీ అదే టాపిక్ హిందీలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ టాపిక్ హిందీలో సెవెంత్ పొజిషన్లో ఉంది. సో పైన రాముడు, తర్వాత నేతాజీ, మధ్యలో లోకేష్ పుట్టినరోజు సంబంధించినటువంటి అంశమే ట్విట్టర్లో ట్రెండ్ అవుతున్నటువంటి పరిస్థితి. సోషల్ మీడియాలో కొంత ఆసక్తికరంగా మారినటువంటి అంశం. ఇక నారా లోకేష్ పుట్టినరోజు సంబంధించి అనేక మంది ప్రముఖులు విషెస్ చెప్పారు, పార్టీ నాయకులు విషెస్ చెప్పారు, పార్టీ క్యాడర్ కేకులు కట్ చేసి ఎక్కడికక్కడ సంబరాలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో కటౌట్లు కట్టారు. మంగళగిరి ఆయన సొంత నియోజకవర్గంలో కట్టిన కటౌట్లు అన్నింటిని కూడా పీకేసే పనిలో అధికారులు బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అక్కడ ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే Janasena పార్టీ అధినేత Pawan Kalyan నారా లోకేష్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఆల్రెడీ ఆయన ఇచ్చినటువంటి నోట్ ఇది. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. పాదయాత్ర చేపట్టి ప్రజలతో మమేకం కావడంలో తనదైన పందాన్ని చూపారు. ప్రజా సమస్యలు చూస్తూ రాజకీయ ఒత్తిళ్లతో సామాన్యులు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో స్వయంగా తెలుసుకున్నారు. శ్రీ నారా లోకేష్ గారికి ఆ భగవంతుడు సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలను, సంతోషాలని అందించాలని కోరుకుంటున్నానంటూ Janasena అధినేత Pawan Kalyan ఈ నోట్ రిలీజ్ చేశారు. సో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చాలామందికి ఉన్నటువంటి టాపిక్, ఎక్కువ డిస్కషన్లో ఉన్నటువంటి టాపిక్, చాలామంది ఎక్కువ మాట్లాడుతుంది, సోషల్ మీడియాలో ఎక్కువ పోస్ట్ చేస్తున్నటువంటి టాపిక్ నారా లోకేష్ టాపిక్. అందుకనే నేషనల్ లెవెల్లో ఇది ట్రెండింగ్ ఫోర్లో వచ్చినటువంటి పరిస్థితి.